Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మురుమురాలతో ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. ఈ మురుమురాలతో చేసుకునే ఈ స్నాక్ చాలా తక్కువ ఆయిల్తో చేసుకుంటాము, చాలా రుచిగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్లోకి అయితే the best అని చెప్పుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ టేస్టీగా తింటారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత 3-4 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరిని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి, మాడనివ్వకూడదండి. ఎండు కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులో ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు పుట్నాలను వేసుకోవాలి. ఇక్కడ పుట్నాల పప్పు అయినా వేసుకోవచ్చు, నేను గుండ్లు వేసానండి. ఇలా పుట్నాలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం వీటిని అన్నిటిని కూడా ఒక సైడ్ అనుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. వీటన్నిటితోటి కలిపి వేస్తే ఆవాలు జీలకర్ర ఫ్రై అవ్వదు కాబట్టి కొంచెం ఇలా అన్నిటినీ ఒక సైడ్ అనుకొని ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోండి. కారము, పసుపు, ఇంగువ ఇవన్నీ కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో బొరుగులు వేసుకోవాలి. ఇలా బొరుగుల్ని ఒక 2-3 కప్పుల వరకు వేసుకున్న తర్వాత మనం వేసుకున్న పోపుతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేయకూడదండి, కొంచెం తగ్గించి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఇవన్నీ కూడా మాడిపోతాయి. సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత, ఇలా బాగా కలిపిన తర్వాత వీటిని అన్నిటినీ ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ పల్చగా ఉన్న బొరుగులు తీసుకోలేదండి, కొంచెం మందంగా ఉన్న బొరుగులు తీసుకున్నాను. ఇందులో కూడా రకాలు ఉంటాయి. ఈ బొరుగులు స్నాక్లోకి చాలా బాగుంటాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, తక్కువ ఆయిల్ తోటి క్రిస్పీ కారం బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. నేను వేసుకున్న కారము ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మనం కొన్ని వెల్లుల్లిని కూడా వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్తో బొరుగులు అయితే చాలా రుచిగా ఉన్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా చేసి పెట్టినట్లయితే తింటుంటే అలా తింటూనే ఉంటాము. వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు పలుకులు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా రెడీ అయిపోయాయో. ఇలా రెడీ చేసుకునే ఈ బొరుగులు చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి, లేదు అంటే ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే ఒక వారం 15 రోజుల వరకు తినేయొచ్చండి. వారం 2 వారాల వరకు తినేయొచ్చు. క్రిస్పీగా అలాగే ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.